Welcome to 1TV news. ఇండస్ట్రీకి ఎప్పటికప్పుడు కొత్త హీరోలు పరిచయం అవుతూనే ఉంటారు. ఇక బలమైన సినిమా నేపథ్యం కలిగిన కుటుంబాల నుంచి వారసులు ఎంట్రీ కొనసాగుతూనే ఉంటుంది. ఒకవైపున ఆల్రెడీ బరిలో ఉన్న సీనియర్ స్టార్ హీరోలను, మరోవైపున కొత్తగా దూసుకొచ్చే న్యూ టాలెంట్లను హీరోలందరూ ఫేస్ చేయవలసిందే. ఇక్కడ క్రేజ్ మాత్రమే కాదు, విమర్శలు వినిపిస్తాయి. రికార్డులు మాత్రమే కాదు, ఫ్లాప్లు కూడా పలకరిస్తాయి. ఇక విజయ్ దేవరకొండ విషయానికి వస్తే తన సినిమాలు ఆశించిన స్థాయిలో ఆడకపోవడం విషయంలో అతను ఎప్పుడూ విమర్శలను ఎదుర్కొంటున్నాడు. ముఖ్యంగా ఫ్యామిలీ స్టార్ కూడా అతన్ని కాపాడలేకపోయింది. అయితే నిజానికి ఫ్యామిలీ స్టార్ అంత తీసినట్టుగా ఏమీ లేదు. గీతా గోవిందం సినిమా స్థాయిలో ఊహించుకుని వెళ్లడం వలన కొంత నిరాశను కలిగించింది. విజయ్ దేవరకొండ ఈ సినిమాలో చాలా స్టైల్గా కనిపించాడు, చాలా న్యాచురల్గా కూడా చేశాడు. విజయ్ దేవరకొండ ఇండస్ట్రీకి వచ్చిన స్టైలే వేరు. 50% ఆయన యాక్టింగ్ వైపు నుంచి మార్కులు తెచ్చుకుంటే మరో 50% మార్కులను తన యాటిట్యూడ్ ద్వారా తెచ్చుకున్నాడు. ఆయన మాటల్లో కొంతమందికి అహంభావం ధ్వనిస్తే మరికొందరికి అమాయకత్వం కనిపిస్తుంది. ఏమీ దాచుకోకుండా మాట్లాడే ఆయన తీరే అమ్మాయిల్లో క్రేజ్ను తెచ్చిపెట్టింది. ఆయన సినిమా సరిగ్గా ఆడకపోయినా ఆ తర్వాత సినిమాకి యూత్ పోటెత్తుతూనే ఉంది. ఆయన ప్లాట్లను గురించి కాకుండా ఆ తర్వాత చేయనున్న ప్రాజెక్టుల పట్ల వాళ్ళంతా ఆసక్తిని చూపిస్తున్నారు. అందుకు కారణం విజయ్ దేవరకొండను తన ఫ్యామిలీ మెంబర్గా భావిస్తూ ఉండడమే. ఇవి మూవీ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 1TV news. This is Bindu signing off.